Hi guys, welcome back to my channel Anusha model. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe to my channel. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే ఈజీగా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. నా ఛానల్లో అయితే మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Pain లేకుండా బడ్జెట్లోనే ఇంట్లోనే ఫేషియల్ హెయిర్ ఎలా రిమూవ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం, చూసేయండి. చలో, ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేసుకోవడానికి మన దగ్గర అయితే ఓన్లీ 2 ప్రొడక్ట్స్ ఉంటే సరిపోతుంది. ఒకటి రేజరు, ఒకటి మాయిశ్చరైజరు. మీ దగ్గర అలోవెరా జెల్ ఉన్న యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే లేదు కాబట్టి నేనైతే పాండ్స్ మాయిశ్చరైజర్ అయితే యూస్ చేస్తున్నా. ఇది మనకైతే రేజర్ వచ్చేసి ఆన్లైన్లో అయితే దొరికేస్తుంది, ఒకసారి మీరు చెక్ చేయండి. ఇదైతే మనకి పైన క్యాప్ ఇస్తారు, ఇంకా దీనికి ఒక బ్లేడ్ కూడా ఇస్తారు. నేనైతే ఈ ప్యాక్ ఆఫ్ 2 తీసుకున్నా. ఈ బ్లేడ్ని మనం ఇలా రిమూవ్ చేసుకోవచ్చు, మళ్ళీ పెట్టేసుకోవచ్చు. మనం ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేసిన తర్వాత దాన్ని అలా ఓపెన్ చేసి క్లీన్ అయితే చేసుకోవాలి. మనకైతే అది జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉండడం వల్ల ఫేస్ పైన ఘాట్లు లేదా ఎటువంటి క్రాక్స్ అనేవి అయితే పడవు, నీట్గా సేవ్ చేస్తుంది. ఫేషియల్ హెయిర్ ఎలా రిమూవ్ చేసుకోవాలనేది మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశాను, లాస్ట్ వరకు అయితే చూసేయండి. ముందుగా అయితే మనం మాయిశ్చరైజర్ అయితే తీసుకొని ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. అది కూడా మొత్తానికి ఒకేసారి అప్లై చేసుకోకూడదు. పార్ట్స్ పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకుని అయితే మనం మాయిశ్చరైజర్ని అప్లై చేసుకొని రేజర్తో అయితే క్లీన్ చేసుకోవాలి హెయిర్ని. ముందైతే నేనైతే చిక్స్ పైన మంచిగా మాయిశ్చరైజర్ అప్లై చేసుకొని మెల్లగా అయితే మనమైతే సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకునేటప్పుడు మనం రేజర్ని 45 యాంగిల్ డిగ్రీలో అయితే పెట్టుకుని అయితే చేసుకోవాలి. అలా పెట్టుకుంటేనే మన ఫేస్ మీద అయితే ఎటువంటి ఘాట్స్ అండ్ కట్స్ అనేవి అయితే అవ్వదు. నేను ఇక్కడ రిమూవ్ చేసుకున్నా కదా, చూడండి హెయిర్ ఎలా రిమూవ్ అయిందో. నాకైతే ఎక్కువగా ఏమి హెయిర్ లేదు, ఓన్లీ ఐబ్రోస్ మధ్యలో ఇంకా లిప్స్ పైన అయితే కొద్దిగా ఉంది. అక్కడైతే ఐబ్రో నేనైతే సేవ్ చేసుకుంటున్నా. ఇక్కడ కూడా నేనైతే 45 డిగ్రీ యాంగిల్లో పెట్టుకుని అయితే చేసుకుంటున్నా. యాక్చువల్గా మీకు ఒకటి చెప్పాలి, ఏంటి అంటే నేనైతే ఫస్ట్ టైం పార్లర్కి అయితే వెళ్ళి ఐబ్రోస్ చేసుకున్నా. నాకైతే చాలా అంటే చాలా పెయిన్గా అనిపించింది, ఇంకా హెడేక్ కూడా వచ్చేసింది. అప్పుడే నేనైతే యూట్యూబ్లో చూసి అయితే నేర్చుకున్నా. నేను కూడా ఏమి నాకు ఓన్గా రాదు, నేను కూడా ఫస్ట్ నేర్చుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుని అయితే నా మ్యారేజ్కి, మ్యారేజ్ తర్వాత, మ్యారేజ్ ముందు కూడా నా ఓన్గా నేనైతే ఇలా చేసుకునేదాన్ని. ఓన్లీ ఐబ్రోస్ ఇంకా ఫేషియల్ హెయిర్ అనేది నా మట్టుగా నేనే తీసుకునేదాన్ని. మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మంచిగా అయితే ఐబ్రోస్ 2 సైడ్స్ కూడా చేసుకోవాలి, రెండు ఒకే టైము వచ్చేటట్టు.
లేదు అంటే ఒకటి డిఫరెంట్గా ఇంకోటి డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి మనం అయితే మంచిగా అయితే చేసుకోవాలి చూసుకొని. దానివల్ల అయితే మనకి లుక్ అనేది బాగా కనిపిస్తుంది. ఇంకా మనం బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్స్ చూస్తే కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటుంది. ఫస్ట్ అయితే హెయిర్ మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాం అనుకో, అప్పుడు మనకి తర్వాత డిఫరెన్స్ అనేది అయితే తెలుస్తుంది. మీరు కూడా ఒకసారి నాది బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్స్ అయితే లాస్ట్లో పెడతాను, ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది. నెక్స్ట్ అయితే లిప్స్ పైన కూడా లైట్గా హెయిర్ ఉందని అయితే నేనైతే సేవ్ చేసుకుంటున్నా. లిప్స్ పైన ఎక్కువగా హెయిర్ ఉండదు కాబట్టి నేనైతే మొబైల్ చూసుకుని అయితే సేవ్ చేసుకోవడం లేదు. అలా సేవ్ చేసుకోవడం వల్ల మంచిగా అనేది సేవ్ అవ్వదు. కాబట్టి నేనైతే మిర్రర్ చూసుకుని అయితే మంచిగా సేవ్ చేసుకుంటున్నా. చాలామంది ఏమిటంటారంటే ఇలా మనం సేవ్ చేసుకోవడం వల్ల ఫేస్ మీద హెయిర్ అనేది థిక్గా పెరిగిపోతుంది, ఏమీ బాగోదు అని అయితే అంటారు. కానీ అలా ఏమీ జరగదండి. నేనైతే చాలా అంటే చాలా టైమ్స్ అయితే చేసుకున్నా, ఎటువంటి థిక్గా అయితే హెయిర్ పెరగలేదు. నార్మల్గా ఎప్పుడులాగానే మనకైతే పెరుగుతుంది. ఇంకా చెప్పాలి అంటే మనము థ్రెడ్తోని ఐబ్రోస్ చేసుకోవడం వల్ల హెయిర్ అనేది ఒకేసారి గ్రో అవ్వదు, అక్కడక్కడ అయితే గ్రో అవుతుంది. ఫేస్లో చూడడానికి కూడా అంతగా ఏం మంచిగా అనిపించదు. నేనైతే ఇక్కడైతే మంచిగా అయితే రేజర్తో చేసుకోవడం వల్ల హెయిర్ అనేది ఒకేసారి అయితే మంచిగా గ్రో అవుతుంది. ఇక్కడైతే నెక్స్ట్ అయితే నేనైతే ఫోర్ హెడ్ మీద అయితే లైట్గా ఉందని అయితే చేసుకుంటున్నా. నేను ఇలా అయితే సేవ్ చేసుకున్నా కానీ మంచిగా సేవ్ అవ్వలేదు. కాబట్టి నేనైతే మిర్రర్ పక్కన పెట్టుకొని స్కిన్ అనేది మనము ఇక్కడ పైన సేవ్ చేసేటప్పుడు ఫోర్ హెడ్ మీద స్కిన్ని టైట్గా పట్టుకొని అయితే మనమైతే సేవ్ చేసుకుంటే హెయిర్ అనేది పర్ఫెక్ట్గా సేవ్ అవుతుంది. అప్పుడైతే నీట్గా అనేది కనిపిస్తుంది. మీరు కూడా ఇలానే ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకైతే రిజల్ట్స్ కనిపిస్తాయి. నేను కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే ఫాలో అయిపోతుంటాను. నెక్స్ట్ వచ్చేసి అయితే నా దగ్గర అయితే కొంచెం కొంచెంగా అయితే ఫేస్ మీద అప్లై చేసుకుంటున్నా, ఎక్కడెక్కడైతే ఉందో అక్కడ. సైడ్ చీక్స్ మీద అయితే చేసుకున్నా కదా, సెకండ్ సైడ్ చీక్స్ మీద కూడా ఉన్నదని అయితే అప్లై చేసుకొని పాండ్స్ మాయిశ్చరైజర్ని అయితే సేవ్ చేసుకుంటున్నా. సేవింగ్ అనేది మనకి ఈజీగా అయిపోతుంది, పెయిన్ కూడా అసలు ఏమీ ఉండదు. మీరైతే చాలా టైమ్స్ కూడా చేసుకోవచ్చు, ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ కనిపిస్తుంది. నెక్స్ట్ టైం మీరు కూడా వేరే వాళ్ళకైతే చేసి చూపిస్తారు, వాళ్ళకి చేయగలరు కూడా. ఒకసారి అయితే మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి. మన దగ్గర అలోవెరా జెల్ లేకపోయినా కూడా, మాయిశ్చరైజర్ లేకపోయినా కూడా ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర అయితే అలోవెరా ట్రీ అయితే ఉంటుంది కదా, చెట్లు, దాంట్లోనైతే తీసుకుని దాన్ని కూడా మనము అప్లై చేసుకుని అయితే ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. ఓన్లీ మనకు బడ్జెట్లోనే ఇవైతే బ్లేడ్స్ అయితే వచ్చేస్తాయి. ఈ రేజర్స్ ఓన్లీ నాకు 100 బిలోనే ఇచ్చేసారు, 2 అయితే వచ్చాయి. నేనైతే ఒకటి ఆల్రెడీ యూస్ చేసేసాను, ఈ సెకండ్ అనేది అయితే నేను యూస్ చేస్తున్నాను. మంచిగా అయితే సేవ్ చేసుకోవచ్చు. మనం ఒక్కసారి సేవ్ చేసుకున్నాక మనకైతే ఫేస్ మీద ఎంతో రిలాక్సింగ్గా అనిపిస్తుంది తెలుసు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మీరు చూసేవచ్చు ఎంత హెయిర్ అనేది వచ్చింది అనేది అయితే. నేనైతే అబద్ధం ఏం చెప్పట్లేదు. బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్స్ మీరే చూసండి, ఎంత నీట్గా క్లీన్ అయిందో, సేవ్ అయిందో, ఎంత మంచి గ్లో అనేది అయితే వచ్చింది. మనం సేవ్ చేసుకున్న తర్వాత మంచి గ్లో అనేది అయితే ఫేస్లో కనిపిస్తుంది. ఇక నేను ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి మీరైతే చూసేయండి. రాజర్ యొక్క లింక్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే మీకు సెండ్ చేసేస్తాను. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మనమైతే ఇక్కడైతే 200 సబ్స్క్రైబర్స్ వరకు దగ్గర నియర్లో అయితే ఉన్నాము. అందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye guys. Before and after results చూసేయండి.